Friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక 2 BHK independent house అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ హౌస్ అడ్రస్ కానీ చూసుకుంటే మనకి ధనలక్ష్మీపురము, నెల్లూరు, ఆంధ్రప్రదేశ్ అండి. సో ఇది హౌస్ వచ్చి మనకి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సో మొత్తం వచ్చి 22.5 అంకణాలు అండి. సో కట్టుబడి వచ్చి 21 అంకణాలు కట్టుబడి అండి. ఒకసారి మనం మెయిన్ గేట్ నుంచి వెళ్ళి చూద్దాము ఎలా ఉంది హౌస్ అనేది. మీరు ఇక్కడ కానీ చూసుకుంటే మెట్ల పక్కనే మనకు ఒక బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ మీరు ఇక్కడ కానీ చూసుకుంటే కార్ పార్కింగ్ ఏరియా చూసుకుంటే మంచి స్పేసెస్గా ప్రొవైడ్ చేశారు. ఫుల్ స్పేసెస్గా ఉందండి. సో మంచి కారు పట్టడానికి కూడా చాలా మంచి స్పేసెస్గా ఉంది. అండ్ మీరు కానీ ఇక్కడ కానీ చూసుకుంటే ఫాల్ సీలింగ్ కూడా చాలా మంచిగా ప్రొవైడ్ చేశారండి. క్వాలిటీ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. అండ్ మీరు ఇక్కడ కానీ మెయిన్ డోర్ కానీ కూడా చూసుకుంటే మనకు ఫుల్ టేక్వుడ్ అనేది ప్రొవైడ్ చేశారండి డోర్ కూడా. అండ్ మనకు ఒక బోర్ కూడా ప్రొవైడ్ చేశారండి. వాటర్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. సో అండ్ మున్సిపల్ వాటర్ కూడా ఉందండి. సో కనెక్షన్ అయితే ఇంకా ప్రొవైడ్ చేయలేదు. అండ్ మీరు ఇక్కడ కానీ మెయిన్ డోర్ కానీ చూసుకుంటే చాలా మంచిగా డిజైన్ చేశారండి. చాలా పక్కనే గ్లాస్ ఫినిషింగ్ వచ్చిందండి. సో చాలా మంచిగా డిజైన్ చేశారండి. ఒక్కసారి మనం గేట్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉందో. సో ఇక్కడ చూడండి, హాల్ అయితే చాలా చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది. చాలా బాగుంది. చాలా మంచిగా డిజైన్ చేశారండి. ఇంటీరియర్ కానీ ఫాల్ సీలింగ్ కానీ చాలా మంచిగా, కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా సెట్ అయింది. పార్టీషన్ కూడా చాలా మంచిగా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ ఈ టీవీ కబోర్డ్ కానీ చూసుకుంటే చాలా మంచిగా ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ అయితే ఫుల్ పైన వచ్చి మనకి సిఎన్సి కటింగ్తో ఇచ్చారండి, ఫ్లవర్ డిజైన్తో. అండ్ చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది. ఫాల్ సీలింగ్ అయితే మనకి 4 లైట్లు ప్రొవైడ్ చేశారండి పైన. అండ్ ల్యాంప్ కూడా మంచి ల్యాంప్ అయితే యూజ్ చేశారు. సో చాలా రిచ్ లుక్ కనిపిస్తుందండి. మనకి ఈ టీవీ కబోర్డ్ కానీ చూసుకుంటే చాలా మనకి క్లాస్ లుక్తో కనిపిస్తుందండి. అండ్ మనకి లామినేషన్ కూడా ఫుల్ లామినేషన్ ఇచ్చారు. ప్లైవుడ్ కూడా మనకి ఏంటంటే వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ యూజ్ చేసామని చెప్తున్నారు. సో ఎక్కడైతే క్వాలిటీ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదని చెప్తున్నారండి మనకి. అండ్ మనకి హౌస్ వచ్చి మనకి రేట్ వచ్చి 75 lakhs చెప్తున్నారండి. అది నెగోషియబుల్ అండి. సో మీరు వచ్చి కూర్చొని మాట్లాడితే మనకి కొంచెం రేట్ తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కానీ పూజ రూమ్ కానీ చూసుకుంటే మనకి సిఎన్సి కటింగ్ వచ్చిందండి. ఇక్కడ కూడా మనకి పూజ రూమ్ కూడా. అండ్ పూజ లోపల వచ్చి మనకి పూజ గది లోపల వచ్చి మనకి ఏంటంటే టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. పై వరకు టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ మనకి పార్టీషన్ కానీ చూసుకుంటే మనకి కిచెన్ పార్టీషన్ కానీ చూసుకుంటే 3 లైట్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ చాలా బాగుంది. చాలా మంచిగా డిజైన్ చేశారండి. అండ్ మీరు కానీ కిచెన్లో కానీ చూసుకుంటే మనకి ఫుల్ ఆక్రాలిక్ ప్రొవైడ్ చేశారండి. సో స్క్రాచెస్ ఏం పడకుండా సో చాలా మంచిగా డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉందండి. సో మనకి ఇక్కడ ఏంటంటే స్కై బ్లూ అయితే ఇచ్చారండి. సో మనకి ధనలక్ష్మీపురంలో ఏంటంటే చాలా పొల్యూషన్ కూడా అయితే ఏమి ఉండదండి. సో ఏరియా కానీ చూసుకుంటే మనకి ఆల్మోస్ట్ ఆల్ హౌసెస్ పడిపోయి ఉన్నాయండి. సో పక్కన మీరు కానీ చూసుకుంటే లాస్ట్లో చూపిస్తాను మీకు, పక్కనైతే హౌసెస్ అన్నీ పడిపోయి ఉన్నాయండి. సో ఈ హౌస్ అయితే ఈ రోజే సేల్కి పెట్టారు. సో అందుకని నేను ఈ వీడియో వెళ్ళి చూస్తున్నాము. సో మీకు నెల్లూరులో ఎక్కడైనా అపార్ట్మెంట్స్ కానీ ఫ్లాట్స్ కానీ ఏమైనా కానీ కావాలనుకున్నా, బై చేయాలనుకున్నా, సెల్ చేయాలనుకున్నా మా నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో SLV real estate అండి. సో మా నెంబర్స్ వచ్చి ఒకసారి ప్రొవైడ్ చేస్తానండి.
సో మా నెంబర్స్ వచ్చి 7989814767 అండి. ఇది ఒక నెంబర్ అండి. ఇంకో నెంబర్ వచ్చి 9704155593 అండి. సో ఇది వచ్చి అనదర్ నెంబర్ అండి. సో ఈ నెంబర్స్ ఏ నెంబర్కైనా మీరు కానీ కాంటాక్ట్ అయితే సో మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం ఈ హౌస్ గురించి. సో ఇక్కడ కానీ విండోస్ కానీ చూసుకుంటే మనకి గ్రానైట్ విండోస్ ఇచ్చారండి. సో చాలా మంచిగా థింక్ చేసి వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ వెళ్ళి చూద్దామండి, డిజైన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి. సో డిజైన్ కూడా మనకి డోర్ డిజైన్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారండి. సో ఒకసారి వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుంది ఏంటి అనేది లోపల. సో ఇక్కడ చూడండి, సో చాలా రిచ్ లుక్ కనిపిస్తుందండి. సో ఇది వచ్చి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో interior design చూడండి. సో టైల్స్ కూడా చాలా మంచిగా గ్లాస్ ఫినిషింగ్ టైల్స్ వచ్చున్నాయండి. సో చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చి మీరు కానీ చూసుకుంటే ఇక్కడ ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారండి. So granite window. And మీరు కానీ ఇక్కడ కానీ డిజైన్ కానీ చూసుకుంటే ఫాల్ సీలింగ్ కానీ డిజైన్ చేసుకుంటే సో మంచిగా డిజైన్ చేశారండి. అండ్ ఇక్కడ కానీ చూసుకుంటే ఇంటీరియర్ డిజైన్ కానీ చూసుకుంటే ఇక్కడ చూడండి స్లైడ్స్ ఇచ్చారండి, స్లైడ్ ప్రొవైడ్ చేశారు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉందండి. మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. సో రెండు బెడ్రూమ్స్కి వచ్చి అటాచ్డ్ బాత్రూమ్, వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఒకసారి వెళ్ళి చూద్దాము సో ఎలా ఉంటుందండి. సో రెండు అయితే చాలా స్పేసెస్గా ఉన్నాయండి. బెడ్రూమ్స్ అయితే రెండు చాలా స్పేసెస్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ కానీ చూసుకుంటే మీరు ఇంటీరియర్ డిజైన్ కానీ చూసుకుంటే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో చాలా మంచిగా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా మనకి ఏంటంటే స్లైడ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ రెండు స్లైడ్స్ ఉన్నాయండి. మనకి మూడో స్లైడ్ వచ్చి మనకి ఒక హిడెన్ స్లైడ్ లాగా ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ మీరు కానీ ఫాల్ సీలింగ్ కానీ చూసుకుంటే చాలా మంచిగా ప్రొవైడ్ చేశారండి. సో క్వాలిటీ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి. ఒకసారి ఈ స్లైడ్ ఓపెన్ చేసి డోర్ స్లైడ్ ఓపెన్ చేసి మళ్ళీ చూద్దాము లోపల ఏముంది అనేది. సో మీకు ఇక్కడ కానీ చూసుకుంటే మనకి ఇక్కడ ఒక డైనింగ్ హాల్ కూడా ఉందండి. సో ఇక్కడ కానీ లోపల కానీ చూసుకుంటే మనకి ఇక్కడ చూడండి, మనకి రెడీ అవ్వడానికి కూడా ఒక స్పేసెస్గా ఉంది. అండ్ పక్కనే మనకి ఏంటంటే మనకు ఒక వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో మనకి ఇక్కడ ఏంటంటే వెస్ట్రన్ బాత్రూమ్ టాయిలెట్ అనేది ప్రొవైడ్ చేశారు మనకి ఇక్కడ కూడా. సో ఆ రూమ్లో ఈ రూమ్లో రెండు అంటే వెస్ట్రన్ మనకి టాయిలెట్స్ ప్రొవైడ్ చేశారండి. సో మనకి అటాచ్డ్ బాత్రూము. సో ఒకసారి బయటికి వెళ్ళి చూద్దామండి. సో ఇది మనం మెట్లెక్కి పైకి వెళ్ళి చూస్తున్నాము. పైన మీకు ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో బయట అయితే మీకు ఆల్మోస్ట్ అన్ని హౌసెస్ పడిపోయినాయండి. సో పక్కన మొత్తం చాలా హౌసెస్ ఉన్నాయి. సో మీకు సెక్యూరిటీ అయితే ఇష్యూ అయితే ఏం లేదు, చాలా బాగున్నాయి. మీరు కానీ ఇక్కడ కానీ చూసుకుంటే ఆల్మోస్ట్ అన్ని హౌసెస్ సేల్ అయిపోయి ఉన్నాయండి.
సో ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ అన్ని హౌసెస్ ఉన్నాయండి. సో మీకు చాలా బాగుంది. ఎలక్ట్రిసిటీ విషయంలో అయితే ఏమీ ఇబ్బంది లేదండి. ఫుల్ ఎలక్ట్రిసిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. డ్రైనేజ్ విషయంలో కూడా ఏమి ఇబ్బంది లేదండి. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ అన్ని హౌసెస్ అనేది సేల్ అయిపోయి ఉన్నాయండి. సో మీకు కానీ ఈ వీడియో మీకు కానీ ఈ హౌస్ గురించి మరిన్ని డీటెయిల్స్ కావాలంటే పైన మా నెంబర్ ప్రొవైడ్ చేస్తామండి. ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి అండి. Okay, thank you friends.